iran అధ్యక్షుడు Ebrahim Raisi helicopter ప్రమాదంలో మరణించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆయన స్థానంలో iran తాత్కాలిక అధ్యక్షుడిగా మహ్మద్ మొఖ్బర్ బాధ్యతలు స్వీకరించారు. అయితే మొఖ్బర్కు సుప్రీం లీడర్ అలీ మఖేనీతో మంచి సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా మొఖ్బర్కు రాజకీయంగానూ మంచి అనుభవం ఉంది. పరిపాలన పరంగా కూడా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన జన్మించిన మొఖ్బర్ iran రాజకీయ, ఆర్థిక రంగాల్లో బలమైన నాయకుల్లో ఒకరిగా నిలిచారు. దేశంలోనే మంచి రాజకీయ నాయకుడిగా పేరు సంపాదించుకున్నారు. అదేవిధంగా ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో Ebrahim Raisi విజయం సాధించడంతో ఉపాధ్యక్షుడిగా నియమితులయ్యారు. ప్రస్తుతం మొఖ్బర్ను iran దేశ అధ్యక్షుడిగా నియమించారు. దీంతో ఆయన పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ క్రమంలో అలీ బకేరీ ఖనీను విదేశాంగ శాఖ మంత్రిగా నియమించారు. కాగా హుస్సేన్ అమీర్ అబ్దుల్లాహియాన్ స్థానంలో అలీ బకేరీ ఖనీను నియమించింది iran కేబినెట్. కానీ ప్రస్తుతం విదేశాంగ శాఖ ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. iran సుప్రీం నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్లో రెండు వేల ఏడు నుంచి పదమూడు వరకు డిప్యూటీ సెక్రటరీగా సేవలు అందించారు. నూతనంగా నియమింపబడ్డ వీరిద్దరూ కూడా వచ్చే యాభై రోజుల పాటు, అంటే నూతన అధ్యక్షుణ్ణి ఎన్నుకునే వరకు వీరు ఆ పదవుల్లో కొనసాగుతారని, ఆ తరువాత iran నూతన అధ్యక్షుణ్ణి ఎన్నుకుంటారని అక్కడి మీడియాలో కథనాలు వెలువడ్డాయి. iran అధ్యక్షుడు Ebrahim Raisi, విదేశాంగ శాఖ మంత్రి అమీర్ అబ్దుల్లాహియాన్ ఆదివారం helicopter ప్రమాదంలో మృతి చెందారు. వీరి మృతికి సంతాపంగా ఐదు రోజుల సంతాప దినాలను iran ప్రకటించింది. iran లో దేశ అధ్యక్షుడు హఠాత్గా మరణిస్తే తాత్కాలిక దేశ అధ్యక్షుడిగా ఉపాధ్యక్షుడు బాధ్యతలు స్వీకరిస్తారు. అయితే iran అధ్యక్షుడు Ebrahim Raisi కాన్వాయ్లోని ఓ helicopter అనుమానాస్పద స్థితిలో కుప్పకూలిపోయింది. iran రాజధాని అయినటువంటి టెహ్రాన్కు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో తూర్పు అజర్ బైజాన్ దేశంలోని జోల్ఫ్ నగర సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆ సమయంలో iran అధ్యక్షుడు ఇబ్రహీం ప్రయాణిస్తున్న helicopter తో పాటు కాన్వాయ్లోనే ఇంకో రెండు హెలికాప్టర్లు ఉన్నాయి. ఇబ్రహీం రౌసీతో పాటు విదేశాంగ శాఖ మంత్రి హోసెన్ మీర్ అబ్దుల్లాహియాన్, తూర్పు అజర్ బైజాన్ ప్రావిన్స్ గవర్నర్తో పాటు పలువురు అధికారులు ప్రయాణిస్తున్నట్లు అక్కడి ప్రభుత్వం తెలిపింది. ఈ నెల పంతొమ్మిదిన iran అధ్యక్షుడు Ebrahim Raisi అజర్ బైజాన్ పర్యటనకు వెళ్లారు. అరస్ నదిపై అజర్ బైజాన్ దేశం, iran దేశం ఈ రెండు దేశాలు కలిసి ఓ డ్యాంను నిర్మించాయి. ఈ డ్యాంను అజర్ బైజాన్ అధ్యక్షుడితో కలిసి ప్రారంభించేందుకు raisi ప్రత్యేక helicopter లో బైజాన్ బయలుదేరి వెళ్లారు. ఈ క్రమంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. helicopter ప్రమాదంలో Ebrahim Raisi మృతి చెందినట్లు అక్కడి అధికారులు తెలిపారు. అయితే iran అధ్యక్షుడి మృతిపై ఎన్నో అనుమానాలు తలెత్తుతున్నాయి. iran బద్ద శత్రువు ఇజ్రాయిల్ హస్తం ఇందులో ఉండవచ్చని కొందరు అనుమానిస్తున్నారు. Ebrahim Raisi మరణంలో తమ ప్రమేయం లేదని ఇజ్రాయిల్ ప్రకటించింది. మరోవైపు raisi మృతి చెందటంతో భారత్ ఇప్పటికే ఒకరోజు సంతాప దినంగా ప్రకటించింది. iran అధ్యక్షుడు మృతిపై నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.